మహాపరిశుద్ధుడు, మహాగణుడు, సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడైన దేవాతి దేవునికి మొదటగా నా యొక్క స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతలు మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఈ రీతిగా మరికొన్ని మాటలు మీ అందరితో పాటు కూడా తెలుసుకోవడానికి, నాకు తెలిసిన విషయాలు మీ అందరితో పాటు పంచుకోవడానికి చక్కటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని దేవుడు అనుగ్రహించాడు. సత్యంలో ప్రతి ఒక్కరూ కూడా బలమైనటువంటి యోధులుగా ఉండాలి. సత్యము ప్రతి ఒక్కరిని కూడా స్వతంత్రులుగా చేస్తుంది అని మనకు బైబిల్ చెప్పడం అనేది జరిగింది. కాబట్టి సత్యం విషయంలో మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది సత్యము అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా దానికి చేపట్టుకుని ఉండాలి. చాలా అబద్ధ బోధలు అనేవి ఈరోజు క్రైస్తవ సమాజంలో ఒక గందరగోళాన్ని, భయంకరమైన గందరగోళాన్ని ఈ క్రైస్తవ సమాజంలో వారు వ్యాపింపజేస్తున్నారు. కొందరు డబ్బుకు ఆశపడి, సత్యము అని కాకపోయినప్పటికీ కూడా ఆ డబ్బుకు ఆశపడి అనేక మంది ఈ రోజున ఆ యొక్క బోధలకు బానిసలైపోతున్నారు. అది లేఖనానుసారంగా ఉందా లేదా అనేది కూడా ఆలోచన చేయట్లేదు. డబ్బే ప్రధానమైనటువంటి విధానంలో ఈరోజు అనేక మంది దేవుని సేవను ఇష్టమైన రీతిగా లేఖనాలు సమర్థించలేనప్పటికీ కూడా అటువంటి బోధలను అనేక మంది ఈ రోజున క్రైస్తవ సమాజం మీద, క్రైస్తవ్యం మీద రుద్దుతున్నారు. సో అటువంటి విషయంలో క్రైస్తవుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సమయమందు మనం మరొక విషయాన్ని ఆలోచన చేద్దాం. పులిసిన పిండి, పుల్లని పిండి, పులిసిన పిండి, పుల్లని పిండి, ఈ రెండు మాటలు కూడా, రెండు పదాలు కూడా ఒకటే అర్థం. పులిసిన పిండి, పుల్లని పిండి. పుల్లని పిండి అంటే అదేదో పులిసిన పిండి కాదు అని అనుకుంటామేమో, కానీ కాదు. పుల్లని పిండి అన్నా పులిసిన పిండి అన్నా రెండు ఒకే మాట. కానీ ఈ పులిసిన పిండి, పుల్లని పిండి అనే ఈ పదాలు రెండు సందర్భాల్లో వాడబడింది బైబిల్లో. రెండు సందర్భాలు ఈ మాటలు మనకు కనబడతాయి. అంటే రెండు విషయాలను బేస్ చేసుకొని ఈ పదాలు ఈ వాడడం అనేది జరిగింది. బైబిల్లో అనేక పదాలు ఉంటాయి, అది అనేక సందర్భాల్లో వాడబడుతుంది. కానీ అన్ని సందర్భాలలో కూడా ఒకే అర్థం రాదు. బైబిల్ చదివే ప్రతి క్రైస్తవునికి కూడా ఇది అర్థం కావాలి. చాలామంది ఇది ఆలోచన చేయకుండా ఏం చేస్తున్నారంటే అన్ని సందర్భాలను కూడా ఒకే కోణంలో చూసి తప్పుడు అర్థాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజున మన క్రైస్తవ సమాజంలో బోధకులను చెప్పుకునేవారు, పెద్ద పెద్ద పిహెచ్డీలు చేస్తున్నారు, ఎంటీహెచ్లు, బీటీహెచ్లు and Bible theology, master of theology అని పెద్ద పెద్ద సర్టిఫికేట్లు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే అన్నింటికీ కూడా ఒకే అర్థాన్ని ఇచ్చుకుంటూ వచ్చేస్తున్నారు. బైబిల్లో దేవుని యొద్దకు అనే మాట మనం చూస్తాం, చాలా సందర్భాల్లో చూస్తాం. యోహాను సువార్త 1వ అధ్యాయం 3వ వచనంలో అక్కడ యోహాన్ గారి గురించి మాట్లాడుతూ అక్కడ వ్రాయబడినటువంటి బాప్తిస్మిచ్చి యోహాన్ గారి గురించి మాట్లాడుతూ వ్రాయబడిన మాట, దేవుని యొద్ద నుండి పంపబడిన ఈ యొక్క మనుషుడుండెను. ఎక్కడి నుంచి అండి? దేవుని యొద్ద నుండి పంపబడిన 6వ వచనము, దేవుని యొద్ద నుండి పంపబడిన ఈ యొక్క మనుషుడుండెను. ఈ దేవుని యొద్ద నుండి ఇక్కడ ఒక అర్థం వస్తుంది, ఇక్కడ ఒక అర్థం వస్తుంది. మొదటి సమూయేలు గ్రంథం మనం చదివితే, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనము. మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయం 14వ వచనం. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి అతన్ని వెరిపింపగా. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయి యెహోవా యొద్ద నుండి, ఇక్కడ యెహోవా యొద్ద నుండి అనేటువంటి ఈ మాట దీనికి ఒక వేరొక అర్థం వస్తుంది, దీనికి వేరొక అర్థం వస్తుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 6వ వచనానికి ఒక అర్థం వస్తుంది, మొదటి సమూయేలు గ్రంథము 16వ అధ్యాయము 14వ వచనానికి మరొక అర్థం వస్తుంది. అదే ఓవరాల్గా దాని యొక్క ఉద్దేశం ఏంటంటే దేవుని ఆజ్ఞ ప్రకారము ఎక్కడి నుంచి వచ్చారు అనేది కూడా అందులో ఉంటుంది. ఒకటి అధికారము, ఆ అధికారంతో పాటు అతడు ఎక్కడి నుంచి వచ్చాడు అనేది పాయింట్ అనేది మనకు అర్థం కావాలి. దేవుని యొద్ద నుండి అంటే కేవలము ఒక అధికారమే, అంటే దేవుడు పంపగా వచ్చాడు అనేటువంటి ఒక అర్థమే కాదు, ఎక్కడి నుంచి వచ్చాడు అనేది కూడా దాని యొక్క భావం ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారి గురించి యోహాను సువార్త 16 అధ్యాయం మనం చదివితే చాలా సందర్భాలు ఉంటుంది, బట్ ఒక వచనాన్ని మనం తీద్దాం. అది 16 అధ్యాయం మనం చూస్తే 28వ వచనం, నేను తండ్రి యొద్ద నుండి బయలుదేరి లోకమునకు వచ్చి ఉన్నాను, మరియు లోకమును విడిచి తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను. ఈ తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను అనేటువంటి మాట ఇక్కడ వేరొక అర్థం వస్తుంది.
ఇక్కడ వేరొక అర్థం వస్తుంది. అదేవిధంగా యాకోబు పత్రిక మనం చదివితే, యాకోబు పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం మనం చదివితే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించినప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఇక్కడ వేరొక అర్థం వస్తుంది. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. అంటే పదం ఒక్కటే. అక్కడ దురాత్మ విషయంలో అదే పదం వాడబడ్డది, బాప్తిస్మిచ్చి యోహాను విషయంలో అదే పదం వాడబడ్డది, యేసుక్రీస్తు విషయంలో అదే పదం వాడబడ్డది, పరిశుద్ధాత్మ విషయంలో అదే పదం వాడబడ్డది, ఇక్కడ యాకోబులో కూడా అదే పదం వాడబడ్డది. కానీ సందర్భోచితంగా ఆలోచన చేయాలి. అలా ఆలోచన చేయగలిగిన రోజున ఆ పదాల యొక్క ఉద్దేశాన్ని, అది ఎవరి గురించి, ఎక్కడి నుంచి వచ్చారు అనేది వాటికి మనం సరి అయినటువంటి వివరణ అనేది ఇవ్వడం అనేది చేయగలం మనం. ఎప్పుడైతే మనం సరి అయినటువంటి విధానములు వాక్యాన్ని, అందుకే పౌలు గారు అంటారు కదా, సత్యవాక్యమును సరిగా విభజించువాని గాను, 2వ తిమోతి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనం, 15వ వచనం అనుకుంటా. సత్యవాక్యమును సరిగా విభజించువాని గాను అంటే పదము ఒక్కటే కానీ సందర్భం అనేది వేరు, పదము ఒక్కటే కానీ వ్యక్తులు వేరు. సో అంటే వీటన్నింటిని కూడా ఒక దగ్గర పెట్టి మనము వాటిని చూడాలి. ఇక్కడ పులిసిన పిండి, పుల్లని పిండి, ఈ రెండు పదాలు కూడా బైబిల్లో మనకు కనబడతాయి క్రొత్త నిబంధనలో. మత్తయి సువార్త 16 అధ్యాయం మనం చదివితే పులిసిన పిండి గురించి అక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ తన శిష్యులతో, మత్తయి సువార్త 16 అధ్యాయం మనం చదివితే 5వ వచనం నుంచి కూడా శాస్త్రులు అక్కడ ఈ రొట్టెల గురించిన సందర్భాన్ని బట్టి మాట్లాడుతున్నప్పుడు 5వ వచనం, ఆయన శిష్యులు అందరికీ వచ్చి రొట్టెలు తెచ్చుట మర్చేటప్పుడు ఆయన యేసు, చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడి. పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడు. ఎవరి గురించి? పరిసయ్యులు, సద్దూకయ్యులు. ఇక్కడ సద్దూకయ్యులు అంటే ఒక వర్గం వాళ్ళు. వీళ్ళు ఎలాంటి వారు అంటే పునరుత్థానం లేదు అనేటువంటి వాళ్ళు సద్దూకయ్యులు. ఈ పరిసయ్యులు ఎలాంటి వారు అంటే వారి సొంత పారంపర్యాచారం నిమిత్తము దేవుని వాక్యాన్ని నిరర్ధకం చేసేటువంటి వారు. సద్దూకయ్యులు వేరు, పరిసయ్యులు వేరు. వీళ్ళను ఉద్దేశిస్తూ యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే పులిసిన పిండి గురించి జాగ్రత్త పడుడి. అది శిష్యులకు అర్థం కాక కాగా వారు మనము రొట్టెలు తేనందున కదా ఈ మాట చెప్పెనని తమలో తాము ఆలోచించుకొనుచుండిరి. యేసు అది ఎరిగి, అల్ప విశ్వాసులారా, మన యొద్ద రొట్టెలు లేవని మీలో మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు? మీరింకనూ గ్రహింపలేదా? 5 రొట్టెలు 5,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితురో అది అయినను, 7 రొట్టెలు 4,000 మందికి పంచిపెట్టినప్పుడు ఎన్ని గంపలు ఎత్తితురో అది అయినను మీకు జ్ఞాపకం లేదా? నేను రొట్టెల గురించి మీతో చెప్పలేదు లేదని మీరెందుకు గ్రహింపరు? పరిసయ్యులు సద్దూకయ్యులు అను వారి పులిసిన పిండిని గూర్చి జాగ్రత్త పడుడని చెప్పెను. అప్పుడు ఆ రొట్టెలు పులిసిన పిండిని గూర్చి కాదు, కానీ పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధను గూర్చియే. చూసారా, పరిసయ్యులు సద్దూకయ్యులు అని వారి బోధను గూర్చియే. చాలా క్లియర్గా మాట్లాడారు యేసుక్రీస్తు వారు. ఆ యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు అక్కడ శిష్యులకు అర్థమైంది. అంటే వాళ్ళు చేసే బోధ అనేది ఏదైతే ఉందో ఆ పులిసిన పిండి బోధ. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఈ పులిసిన పిండి బోధ అనేది చాలా దారుణంగా ఉంది. ఈ రోజున చాలా భయంకరమైనటువంటి ఈ పులిసిన పిండి అనేటువంటి ఈ బోధ ఏదైతే ఉందో ఈ రోజున క్రైస్తవ సమాజాన్ని నాశనం చేస్తుంది. అంటే ఇక్కడ పులిసిన పిండి అంటే చెడును ఉద్దేశిస్తే యేసుక్రీస్తు వారు ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ఒక చెడు విధానాన్ని, ఒక సాతాను తత్వాన్ని ఇక్కడ యేసుక్రీస్తు వారు చూపించడం అనేది జరిగింది. అదేవిధంగా మనకు మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయంలో కూడా యేసుక్రీస్తు వారి సంఘంలో వచ్చిన ఒక సమస్యను బట్టి మాట్లాడుతూ ఆయన మొదటి కొరింథీ పత్రిక 5వ అధ్యాయం మనం చదివేటప్పుడు మనకు అక్కడ చాలా క్లియర్గా మాట్లాడతారు. 5వ అధ్యాయం 9వ వచనము, 6, 7 వచనం, క్షమించండి. ఏంటంటే 1వ వచనం చదివితే, మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకున్నాడట, అట్టి జారత్వం అన్య జనులలోనైనా ఉండదు. దీన్ని ఏం చేశారండి? ఒక దరిద్రమైనటువంటి భయంకరమైనటువంటి ఒక చెడు విధానం అనేది మీలో ఉంది, అది అన్య జనుల్లో కూడా ఉండదు. కాబట్టి ఏమంటున్నాడు అటువన్నీ 16వ వచనం, మీరు అతిశయపడటం మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతను పులియజేయును. ఉన్నవాడు ఒక్కడైనప్పటికీ కూడా సంఘం అంతటిని కూడా పాడు చేస్తాడు. పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పాడు చేయును. ఉన్నవాడు ఒక్కడైనప్పటికీ కూడా వాడు సంఘం అంతటిని కూడా పాడు చేస్తాడు. అంటే ఒక చెడు విధానం ఉన్నటువంటి ఒకడు ఎవడైనా సంఘంలో ఉంటే అట్టి వాడిని వెంటనే సంఘం నుంచి తరిమేయాలి, వెలివేయాలి, సంఘం నుంచి బయటకు పంపించేయాలి. లేదు అంటే సంఘం అంతా సర్వనాశనం అయిపోతుంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు గారు ఆ పులిసిన పిండి అనేటువంటి పదాన్ని ఉపయోగించారంటే ఒక చెడు విధానాన్ని ఉపయోగిస్తూ అక్కడ చెప్పడం అనేది జరిగింది. అంటే పులిసిన పిండి అనేది ఎంత భయంకరమైనదంటే అది చిన్నదైనప్పటికీ కూడా, ఇప్పుడు మనం పెరుగు చేయాలి అంటే లీటర్ పాలలో లీటర్ పెరుగు వెయ్యం మనం.
లీటర్ పాలలో, లీటర్ పాలు మరగబెట్టి మనము లీటర్ పెరుగు వెయ్యం. మనం ఎంత వేస్తాము? చిటికెడు వేస్తాం. పొద్దుటికి అది పెరుగు అవుతుంది. అంటే చిటికెడు వేసినటువంటి ఆ తోడు ఉదయానికి పెరుగుగా మారిపోతుంది అది. అదేవిధంగా ఇక్కడ ఒక్కడే చెడు వ్యసనాలు ఉన్నటువంటి వాడు ఉన్నాడు సంఘంలో. ఒక్కడి వల్లే మొత్తం సంఘం అంతా కూడా సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి అట్టి వాడిని సంఘంలో ఉంచడం మంచిది కాదు అనేటువంటి విషయాన్ని పౌలు గారు చెప్పారు. అదేవిధంగా గలతీ పత్రిక 5వ అధ్యాయం చదివితే అక్కడ కూడా ఇదే సమస్య. అంటే సున్నతి అనేది చేయించుకోవాలి అనేటువంటి ఒక బోధను గలతీ సంఘంలోనికి తీసుకొచ్చారు యూదులు. దాన్ని ఉద్దేశిస్తూ కూడా ఆయన చెప్పిన మాట, పౌలు గారు చెప్పిన మాట అది. 5వ అధ్యాయము 9వ వచనము, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. సమస్య ఏంటంటే 2వ వచనం చదివితే చూడండి, మీరు సున్నతి పొందిన యెడల క్రీస్తు వలన మీకు ప్రయోజనం ఏమీ కలుగదని పౌలని నేను మీతో చెప్పుచున్నాను. అంటే సున్నతి అనేటువంటి ఒక సంస్కారాన్ని మరలా తీసుకొచ్చారు యూదులు. అక్కడ సంఘాన్ని పాడు చేస్తున్నారు. క్రీస్తునందు అది కొట్టివేయబడింది, అది తీసివేయబడింది, నూతన సృష్టి అనేదాన్ని పౌలు గారు చెప్పుకుంటూ వస్తుంటే మరలా యూదులు దాన్ని తీసుకొచ్చి సంఘాన్ని చిందరవందర చేస్తున్నారు. అందుకేమన్నాడు? పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయును. ఉన్నవాడు ఒక్కడైనప్పటికీ కూడా సంఘాన్ని సర్వనాశనం చేస్తాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు గారు చెప్పారు. అంటే పులిసిన పిండి అనేటువంటిది ఒక చెడు వ్యసనానికి, చెడు లక్షణానికి, చెడుకు నిదర్శనంగా ఇక్కడ ఒక సందర్భంలో చూడడం అనేది మనం చూసాం. ఇక రెండో సందర్భం ఏంటి? పుల్లని పిండి గురించి మాట్లాడుతూ ఒక ఉపమానాన్ని యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. మత్తయి సువార్త 13వ అధ్యాయం మనం చదివితే, మత్తయి సువార్త 13వ అధ్యాయం మనం చదివితే అక్కడ పరలోక రాజ్యం గురించి ఉపమానం చెబుతున్న సందర్భంలో ఈ పదం వాడబడడం అనేది జరిగింది. 13వ అధ్యాయం 33వ వచనము, ఆయన మరి యొక్క ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు 3 కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. ఇక్కడ పుల్లని పిండి అంటే అదేదో మరలా మిగతా పిండి లాంటిదని కాదు. అందుకే అక్కడ మనం పైన చదివితే పిండి అంతయు పులిసి పొంగు వరకు అంటే అక్కడున్న కొంచెం అదంతా 3 కొంచెముల పిండి అనేది అంతా కూడా పులిసి పులిసిన పిండి అవ్వాలి. ఆ పులిసిన పిండి అవ్వాలంటే అందులో మరి ఏం పెట్టాలి? ఆ పులిసిన పిండి అవ్వాలంటే పులిసిన ఆ ముద్ద అందులో పెడితే ఆ ముద్దంతా కూడా, ఆ మూడు కొంచెంల పిండి అంతా కూడా పులిసిన పిండి అవుద్ది. దేనికి దీన్ని చూపించాడంటే ఇక్కడ పరలోక రాజ్యానికి, పరలోక రాజ్యం అనే ఒక రాజ్య విస్తరణ విధానంలోని ఈ పుల్లని పిండి అనే దాన్ని తీసుకొచ్చారు ఇక్కడ. అంటే ఇక్కడ అర్థం ఏంటి? సంఘము అనేది విస్తరించడానికి, వ్యాప్తి చెందడానికి సంఘమును పుల్లని పిండితో పోల్చడం అనేది జరిగింది. అంటే ఈ సమాజంలో, ఈ సాతాను సామ్రాజ్యంలో సంఘము అనేది విస్తరించాలి అంటే ఆ సంఘము అనేది యథార్థమైనటువంటి విధానంలో, సత్యాన్ని ప్రకటించేటువంటి విధానంలో, సాతాన్ని ఎదిరించే విధానంలో సంఘం అనేది ముందుకు వెళ్తే అనేక మంది రక్షింపబడతారు. ఆ సంఘమును పుల్లని పిండితో పోల్చడం అనేది ఇక్కడ జరిగింది. అంటే మొదటి సందర్భము చెడు వ్యసనాలకు చూపించడానికి పులిసిన పిండిగా మనం అక్కడ చూస్తాం. అదే పుల్లని పిండిని సంఘము రాజ్య వ్యాప్తి కొరకు యేసుక్రీస్తు వారు ఉపయోగించడం అంటే మంచిని మంచికి ఉపయోగింపబడ్డది, చెడుకు కూడా ఉపయోగింపబడ్డది. అంటే మనకి ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే సందర్భం అనేది ఏమిటి, దేని ఉద్దేశిస్తూ ఆ పదం వాడబడ్డది, ఆ దానికి ఆ అర్థాన్ని మనం తీసుకురావాలి తప్ప కానీ ఏదో అక్కడ శాస్త్రులు పరిసయ్యుల విషయంలో పులిసిన పిండి ఉపయోగించాడు కాబట్టి దాన్ని ఇక్కడ మరలా సంఘం విషయంలో తీసుకొచ్చాము అంటే అప్పుడు మనము సంఘమును సాతాను సంఘముగా చూపిస్తున్నట్టుగా ఉంటుంది, అంటే చెడు సంఘముగా చూపిస్తున్నట్టుగా ఉంటుంది మనకు సందర్భము అర్థం కాకపోతే. కాబట్టి సందర్భం అనేది ఒకసారి మనం చూస్తే యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యం అనేటువంటి ఉపమానం విషయంలో పుల్లని పిండి గురించి మాట్లాడుతూ ఆ మూడు కొంచెముల పిండి పులియాలి అంటే ఖచ్చితంగా అందులో పులిసినటువంటి ఒక పిండి ముద్ద ఉండాలి, ఉంటే ఆ మూడు కొంచెముల పిండి పులుస్తుంది. అదేవిధంగా అదే పదాన్ని మరొక సందర్భంలో శాస్త్రులు సద్దుకైలు అనేటువంటి ఒక పులిసిన పిండి గురించి, అంటే వారు చేసేటువంటి తప్పుడు బోధ గురించి మాట్లాడడం అనేది జరిగింది. రెండు వేరువేరు సందర్భాలు, కానీ పదము ఒక్కటే. అంటే సందర్భాన్ని బట్టి మనము పదాన్ని అర్థం చేసుకొని సత్యాన్ని చెప్పడానికి మనం ప్రయత్నం చేయాలి తప్ప కానీ దానికి ఏదో మన సొంత విధానాన్ని తీసుకొచ్చి సొంత అర్థాలు తీసుకొచ్చి సత్యాన్ని మనము సమాధి చేసే విధంగా మాత్రం సువార్త ప్రకటన అనేది చేయకూడదు. ఈరోజు క్రైస్తవ సమాజంలో అలాంటి భయంకరమైనటువంటి పులిసిన పిండి బోధలు చాలా ఉన్నాయి. సంఘాలని సర్వనాశనం చేస్తున్నారు. సత్యం నుంచి అనేక మందిని బయటకు లాగేస్తున్నారు. ఇటు వారి విషయంలో క్రైస్తవులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని, చెడుతనాన్ని ఉద్దేశిస్తూ, చెడును ఉద్దేశిస్తూ పులిసిన పిండి అనే పదం వాడబడ్డది. రాజ్యవ్యాప్తి విషయంలో కూడా ఆ పదం వాడబడ్డది, పుల్లని పిండి అనేటువంటి పదం.
కాబట్టి పదాలను అర్థం చేసుకునే విధంగా మనము వాక్యాన్ని చదివి, సత్యాన్ని గ్రహించి, సత్యంలో బలంగా ఉండి అనేక మందికి ప్రకటించడానికి, అనేక మందిని క్రీస్తు యొద్దకు నడిపించడానికి నిజమైన దేవుడు ఎవరు అనేది తెలియపరచవలసిన బాధ్యత మనందరికీ ఉంది అనే విషయాన్ని మనం అందరం గ్రహించి ముందుకు సాగాలని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.